Hello hi, welcome to my channel Sushma vlogs. ఈయన మా మావయ్య గారండి. ఇది థర్డ్ యానివర్సరీ అయింది. అయితే ఆయన ఉన్నప్పుడు మేము ఎంత బాగా చూసుకున్నామో మాకే తెలుసండి. మా శ్రాయశక్తులో మేము ఎంత ప్రయత్నించినా ఆయన మా చేయి దాటి వెళ్ళిపోయారు. ఆయన లేని లోటు ఉంటుంది. ఆయన ప్రెజెన్స్ని మేము ఎప్పుడు ఫీల్ అవుతామండి. ఆయన లేరు అన్న బాధలా ఉండము, ఆయన మాతో కలిసి ఉన్నారని అనుకుంటాము. ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు అనుకోకుండా మీరు ఒకసారి వీడియోలో చూడండి, పువ్వు పడింది. చాలా బ్లెస్సింగ్స్ ఉన్నాయని నేను అనుకుంటాను. సో ఎప్పుడు కూడా మీరు పెద్ద వయసు వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఏం కావాలనేది తెలుసుకోవటంలో ఉంటుందండి ఇంటి కోడలు గొప్పతనం అనేది. సో కొడుకుల కంటే కోడళ్ళదే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది నేను అనుకుంటాను. ఎందుకంటే బయట నుంచి వచ్చిన ఆడపిల్ల కనుక అత్తమామల్ని బాగా చూసుకున్నట్లయితే వాళ్ళ ఆయుష్ ఇంకొంచెం పెరుగుతుంది. ఎందుకంటే హ్యాపీనెస్ని ఫీల్ అవుతారు వాళ్ళు. మనతోటి ర్యాపో కూడా ఎక్కువ ఉంటుందండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు కదా, మగపిల్లలు బయటికి పనులకి వెళ్ళిపోతారు. ఇంట్లో ఏది ఉన్నా సరే మనమే చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి సంతోషమైన బాధ అయినా మనతోటే షేర్ చేసుకుంటారు. మనకున్న దాంట్లోనే మనం తినే దాంట్లోనే వాళ్ళకి కొంచెం పెడదాం, మన పిల్లలకి పెట్టినట్లే. ఓకేనా? నేను ఆ విషయంలో ఎప్పటికీ గిల్టీగా ఫీల్ అవ్వను. మా నాన్నగారు ఉన్నట్లయితే ఎలా చూసుకుంటానో అలాగే మా మావయ్య గారిని కూడా అలాగే చూసుకున్నానని నేను అనుకుంటున్నా. ఓకేనా? Thanks for watching my video.